ఆఫీస్లో వర్క్ చేస్తాను నిన్న నైట్ షార్ట్ జరిగింది అనుకుంటున్నాం అక్కడికి వెళ్ళి వస్తుండగా మా పిల్లల మీద అటాక్ జరిగింది ఎందుకు అటాక్ జరిగింది అని తను బీరు బాట్లు శ్రీ సాయి పెంకులు అన్నీ ఎత్తుకొని వచ్చి వచ్చిపోతున్నాను కళ్యాణు పవను తరి గాంధీనగర్ సాయి పవన్ వీళ్ళంతా కలిసి నన్ను కొట్టడం జరిగింది కౌన్సిల్ ఊరికి వాళ్ళు ఎందుకు కొడతారు ఇంకా వస్తా ఉన్నాను నేను ఇక్కడ ఉంటానని పాతపేటలో ఉంటానని నన్ను కొట్టడం జరిగింది అంటే ఏకాన్న మీద కొట్టారో అని అడుగుతున్నారు గతంలో మీకేమైనా పాత కక్షలు పాత కక్షలు ఏమీ లేదు నేను పాతపేట అనేసి అందువల్ల నన్ను కొట్ట నేను పాతపేట అనేసి నన్ను కొడతాను వాళ్ళని అరెస్ట్ గుడ్ ఈనింగ్ రాత్రి పలమనేరు పట్టణంలో తిరుపతి గంగమ్మ జాతర సంబంధించి చాటింపు ఊరేగింపు జరిగింది ఆ ఊరేగింపులో ఈ యొక్క గాంధీనగర్కి చెందిన సునీల్ కుమార్ అనే వ్యక్తిని అతని వయసు సుమారు ఇరవై ఏడు సంవత్సరాలు అనే వ్యక్తిని పాత గొడవలు యొక్క పాత కక్షలను కడుపు మనసులో ఉంచుకొని అతన్ని సంపాలి లేదా అంతమొందించాలనే ఉద్దేశంతో ముండోల కాలనీకి మరియు పాతపేట కాలనీకి సంబంధించిన ఒక ఆరు మంది కళ్యాణం హరి సంబంధించిన ఆరు ఆరు మంది ఇప్పటికి ఐడెంటిఫై చేసాం సుమారు ఒక ఇరవై మంది పైగా వ్యక్తులు అతను సంపాలని కత్తులు రాడ్లు బ్లేడ్లతో దాడి చేసినారు అతను హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు ఇరవై ముప్పై మూడు కుట్లు అతనికి వేశారు పరిస్థితి అయితే బాగానే ఉంది ఎవరైతే ఇచ్చేసారో వాళ్ళ మీద అందరి మీద కఠిన చర్యలు తీసుకుంటాం అందరిపైన అటోపర్డర్ కేసులు నమోదు చేస్తాము అందరిని అరెస్ట్ చేస్తాము తప్పించుకున్న మాకు ఆరు మంది ప్రస్తుతానికి ఐడెంటిఫై చేస్తాం మరి ఒక ఇరవై మంది దాకా ఐడెంటిఫై చేయాల్సింది వీడియోలో చూసి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తాము ప్రతి ఒక్కరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము ఈ జాతర పదహారు రోజులు ఉంది కదా దీనిపైన ఈ తిరుపతి గంగ జాతర పలమనేరులో జరుగుతుంది ఈ గంగజాతర వల్ల ముఖ్యంగా ఈ కొన్ని కాలనీ పిల్లలకి యూత్కి పోలీసు వారి హెచ్చరిక ఎటువంటి చిన్న అవాంఛనీయ సంఘటన జరిగినా పోలీసు కఠినంగా వ్యవహరించబడము ప్రతిరోజు ప్రతి ఒక్కరి మీద ఈ యొక్క రౌడీ షెట్లు సస్పెక్ట్స్ కొద్దిగా అకథాయిలు అవాంఛనీయ సంఘటన వారిపైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం వారిపై నిరంతరం నిఘా ఉంటుంది ఏ చిన్న ఇది జరిగినా పోలీసు కఠినంగా వ్యవహరిస్తాము కఠినమైన శిక్షణలు పెట్టి కఠినంగా వ్యవహరిస్తాము